మత్స్యకారుల ఐక్యత. తెలుగు ముదిరాజ్ మత్స్యకార సోదరులందరికీ నమస్కారం. ఈరోజు గతంలో మా మత్స్యకార సొసైటీ సభ్యులు, అదే వనపర్తి సొసైటీలో దాదాపు నాలుగు వందల పది మంది సభ్యులు ఉన్నారు. సొసైటీ సభ్యులు వాళ్ళందరూ కూడా కోరడం ఒకటే జరిగింది ఎమ్మెల్యే గారిని. ఆ గుంతలు అవన్నీ గుంతలు ఉన్నదానికి మత్స్యకారులు వేటకు వెళ్తే, చేపల వేటకు వెళ్తారంటే మత్స్యకారులు చేపల వేటకు వెళ్తే గుంతలో పడి చనిపోయే ప్రమాదం ఉంది. గతంలో కూడా గుంతలో పడి చనిపోయిన సభ్యులు చాలా మంది ఉన్నారు. అట్లా మళ్ళీ కాకూడదనే ఉద్దేశంతో మత్స్యకారులు అందరూ కూడా ఈ గుంతలు పూడ్పియాలని చెప్పి వారందరూ కోరడం జరిగింది ఎమ్మెల్యే గారిని. వారిని గతంలో ఒక పది పదిహేను రోజుల కిందట ఎమ్మెల్యే గారిని కూడా ఇక్కడికి పిలిచి విజిట్ చేయించి గుంతలన్నీ చూపించినాము. వారు ఆ రోజు మాట ఇచ్చిండ్రు. ఏమని మాట ఇచ్చిందంటే, ఈ గుంతలన్నీ కూడా నేను నా సొంత బండి పెట్టి నా సొంత డబ్బులతోన నేను పూడిపిస్తాను అని చెప్పి మాట ఇచ్చిన మాట ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు హిటాచి బండిని పంపించిన చెరువులకు మేము మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి వనపర్తి మత్స్యకార పారిశ్రామిక సొసైటీ తరఫున మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా మున్ముందు కూడా ఎమ్మెల్యే గారికి మేము మత్స్యకారులు అందరూ అండదండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తున్నాం. అదేవిధంగా
గ్రామంలో ఇరవై ముప్పై ఏళ్ళ నుండి ఈదుల చెరువుల వేటాడి మట్టిని తోకపోయి అమ్ముకొని బతుకుతున్నారు. ఆ మట్టిని మేము ఎంతసేపు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇచ్చినా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు సార్ని ఎమ్మెల్యే గారిని అడిగితే ఆయన వచ్చి మీకు నేను అండదండగా ఉంటా, నా సొంత డబ్బులతోనే ఈ మట్టిని పూడిపిస్తా, మీ దగ్గర ఎవరు రారు, ఈ చెరువు రెండు తూములు ఫెయిల్ అయినాయి, అక్కడ అలుగుదిండు ఈ అలుగుదిండు కట్టిస్తా అని మాట ఇచ్చిండు. ఎవరు ఏ ఒక్క తట్ట మట్టి తీసుకపోయినా నాకు ఫోన్ చేయండి, చెరువు సర్వే చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా అని చెప్పిండు. జై మేఘారెడ్డికి, జై మేఘారెడ్డికి.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మేఘారెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే మేఘారెడ్డి గారి నాయకత్వం.